Welcome to Aaryan farms. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు ప్రస్తుతం ఏంటంటే మొత్తం మనకు ఏపీ తెలంగాణలో కూడా భారీ అంటే అతి భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. కంటిన్యూస్గా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇలాంటి సందర్భాల్లో మనము పత్తి పంటలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే పూర్తి సమాచారము ఈ వీడియోలో చూద్దాం. ఆ తర్వాత వర్షాలు తగ్గిన తర్వాత ఎలాంటి అడుగు మందులు వేయాలి, ఆ తర్వాత ఎలాంటి స్ప్రే తీసుకోవాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో అయితే చూద్దాం అన్నమాట. అయితే గత వారం రోజుల నుంచి మనకు కంటిన్యూగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. అయితే ఈ 2-3 రోజుల్లో మాత్రం అంటే నిన్న నుంచి ఈ రోజు రేపు కూడా మనకు కొన్ని ప్రాంతాల్లో రెడ్ అలర్ట్, ఎల్లో అలర్ట్ అయితే వాతావరణ శాఖ జారీ చేయడం జరిగింది. అంటే భారీ వర్షాలు ఉన్నట్టు మనకైతే ఇక్కడ తెలుస్తూ ఉంది. కాబట్టి మా ప్రాంతంలో కూడా గత నైట్ నుంచే కంటిన్యూగా వర్షం పడుతూ ఉంది. ఇప్పటికీ కంటిన్యూగా వర్షం పడుతూ ఉందన్నమాట. సో ఇలాంటి సందర్భాల్లో మన పత్తి పంటల్లో మనము తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి కనుక మనం చూసుకున్నట్లయితే, ఒకటైతే మనకేంటంటే వర్షం తగ్గినప్పుడు అంటే మనము డే మొత్తంలో ఒక 2-3 గంటలన్న వర్షం తగ్గుతుంది కదా, అప్పుడు మనము చేనులోకి వెళ్ళేసి మన పొలాల్లో ఏదైతే వాటరు నిల్వ ఉంటాయి కదా, ఆ నిల్వ ఉన్న వాటర్ని మనము బయట కాలువ ద్వారా బయటకు తీసే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ మనము ఆ వాటర్ అనేవి తీయకపోతే మన పంట పొలాల్లోనే ఆ వాటర్ అనేది నిల్వ ఉంటే ఏంటంటే మనకు మన పత్తి పంట అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ కంటిన్యూగా తడి ఉండడం, కంటిన్యూగా మబ్బులుగా ఉండడం ద్వారా మన పత్తి పంటలో విల్ట్ సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఆకులు ఎర్రగా మారి గ్రోత్ లేకపోవడము, పత్తి మొక్కలు అనేటివి స్ట్రెస్లో వెళ్ళిపోవడం లాంటి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరైతే వాటర్ నిల్వ ఉండకుండా అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. ఇంకోటి, ఈ 2 రోజుల తర్వాత వర్షాలు అయితే తగ్గుముఖం పట్టనున్నట్టు మనకు వాతావరణ శాఖ నుంచి సమాచారం అయితే ఉందన్నమాట. కాబట్టి 2 రోజుల తర్వాత వాతావరణాలు తగ్గిన తర్వాత మనము చేసుకోవాల్సిన ముఖ్యమైన పనుల వివరాలకు కనుక చూసుకున్నట్లయితే, ఫస్ట్ అయితే మనకేంటంటే కలుపు సమస్య అనేది చాలా ఎక్కువ అయి ఉంటుంది అనమాట. ఇన్ని రోజులు వర్షాలు కురవడంతో మనకు కలుపు పత్తి పంటలో ముఖ్య ప్రధానమైన సమస్య ఏంటంటే కలుపు అన్నమాట. కలుపు తీయడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది. ఆ తర్వాత దాన్ని నివారించడం కొద్దిగా కష్టమైన మాట. ఎందుకంటే మనం పత్తులు పెట్టి ఇప్పటికీ మనకు 30 రోజులు, 40 రోజులు, 50 రోజుల సమయం అయితే అయిందన్నమాట. సో ప్రాంతాన్ని బట్టి కనీసం అయితే 30 రోజులు ఉంది, మనం మ్యాక్సిమం అయితే 50 రోజుల వరకు అయితే అయిందన్నమాట పత్తులు పెట్టేసి. అయితే ఇలాంటి పత్తి పంటల్లో మనము కలుపుని నివారించడానికి కలుపు మందులు మ్యాక్సిమం మనము హిట్విడ్ మ్యాక్స్ కానీ, ఎజిల్ హిట్విడ్ కానీ, విడుగు లాంటి కలుపు మందులు అయితే కొడుతూ ఉంటారు. సో 30 రోజులు దాటిన తర్వాత కలుపు అనేది చాలా పెద్దగా అవుతుంది కాబట్టి ఏజిల్ హిట్విడ్తో కానీ హిట్విడ్ మ్యాక్స్తో కానీ కలుపు అనేది చావదు. సో ఇదొకటైతే గుర్తుంచుకోండి. ఇవి మందులు మీరు ఈ స్టేజ్లో అంటే 30 రోజులు దాటిన స్టేజ్లో మీరు కలుపు మందులు కొడితే చావదు. ఆ మందులు ఎప్పుడు కొట్టాలంటే మనము పత్తి పంట 15 రోజులప్పుడు 15 నుంచి 20 రోజుల మధ్యలో కొట్టుకుంటే సరిగ్గా చస్తుంది. కలుపు అనేది 2 ఆకుల నుంచి 4 ఆకుల మధ్యలో ఉన్నప్పుడే సస్తుంది. ఆ కలుపు అనేది పెద్దగా అయిపోతే నువ్వు ఈ ఏదైతే ఈ కలుపులో కొట్టే మందులు ఏదంటే హిట్విడ్ మ్యాక్స్ లాంటి ఎజిల్ లాంటివి కొడితే చావది. కాబట్టి మీరు దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే మీరు గుంటుక కొట్టుకునే స్థితి ఉంటే, అంటే మనం అంతర్కృషి చేసుకునేటట్టు ఉంటే మన భూమి అంతర్కృషి అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట. అంతర్కృషి చేస్తే ఏమవుతుందంటే ఒకటైతే మనకు కలుపు నివారించబడుతుంది. ఆ తర్వాత రెండోది ఏంటంటే మన చేను అనేది తొందరగా ఆరిపోతుంది అన్నమాట. అంటే ఎంత ఎక్కువ తేమ ఉంటే కూడా ఎద్దుల సాయంతో చేస్తే ఎంత తేమ ఉన్నా కూడా, అంటే ఎక్కువ బురద ఉంటే కూడా ఎద్దుల సాయంతో చేస్తే కొద్దిగా అరక అనేది తగులుతుంది అనమాట. అట్లా మనం కొద్దిగా అంతర్కృషి చేస్తే కలుపు నివారించబడుతుంది. ఆ తర్వాత తొందర ఆరడానికి, అంటే మన చేను అనేది తొందర ఆరడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే అంతర్కృషి చేస్తే మన పత్తి పంట గ్రోత్ అనేది మంచిగా గ్రోత్ అవుతుంది. సో మూడు విషయాలు అయితే అవుతుంది అంతర్కృషి చేస్తే. ఒకవేళ మీరు గడ్డి మందులే కొట్టుకోవాలనుకుంటే ఈ ఎజిల్ ఇట్విడ్ అయితే ఈ స్టేజ్లో, అంటే 30 రోజులు దాటిన తర్వాత ఎజిల్ ఇట్విడ్ కొడితే పనిచేయ కాబట్టి ఖచ్చితంగా మీరు వేరే మందులు అయితే చెప్తా చూడండి. ఇవి చాలా జాగ్రత్తగా కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే మన పత్తి మొక్కల పైన పడకుండా అయితే కొట్టుకోవాలి. చాలా ప్రాంతాల్లో జుగాడు చేసి కొడుతూ ఉంటారు. అంటే పత్తి పంట పత్తి మొక్కని ఇట్లా మూసేసి రౌండ్ కొడుతూ ఉంటారు. సో అట్లాంటి జుగాడు అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే పత్తి ఆకులపైన కొద్దిగా కూడా గాలికి కూడా ఆ మందు అనేది పడకూడదు. పడితే మాత్రము చనిపోతుంది అనమాట మొక్క. కాబట్టి ఈ జాగ్రత్త అయితే వహించండి. కాబట్టి పత్తి మొక్కలపైన పడకుండా కొట్టుకునే మందులు అయితే మీకైతే చెప్తా చూడండి. ఒకటి వచ్చేసి మనకు గ్లైఫోసేట్ అనమాట. గ్లైఫోసేట్ మనకు రౌండప్ రూపంలో వస్తుంది. గ్లైఫోసేట్ వచ్చేసి మనకు ఈ స్టేజ్లో 20 లీటర్ల పంపుకు 80 ml, 20 లీటర్ల పంపు 80 ml పోసి కొట్టుకోవచ్చు. 80 నుంచి 100 ml వరకు పోసి అయితే కొట్టుకోవచ్చు. అయితే కలుపు మందులో కూడా మీరు స్టిక్కర్ అనేది వాడండి అనమాట. స్టిక్కర్ వాడితే ఏమవుతుందంటే ఆ కలుపు అనేది తొందరగా చనిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మన దగ్గర బెస్ట్ స్టిక్కర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అయితే ఈ 20 లీటర్ల పంపుకు 80 నుంచి 100 ml round up వేసి కొట్టుకోవచ్చు. అందులో మీరు 15 ml sticker వేసి కొట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది, మంచిగా చనిపోతుంది గడ్డి అన్నమాట. సో ఇట్లయితే కొట్టుకోండి. ఇది ఒకటి ఫస్ట్ మందు, గ్లైఫోసేట్ అనేది ఫస్ట్ మందు అయితే. ఇంకోటి వచ్చేసి మనకు ఏదైతే మనకు తొందరగా చనిపోతుంది అనమాట. ఈ 24 అవర్స్ లోపు మొత్తము మాడిపోతుంది అనమాట గడ్డి అనేది. ఇది నాన్ సెలెక్టివ్ హెర్బిసైడ్స్ అంటారు దీన్ని. మనము పంట మీద అసలు కొట్టకూడదు. దీన్ని మనము డైక్లోరైడ్ అని వస్తుంది అనమాట. అంటే మనకు పారాక్యూట్ డైక్లోరైడ్ అని ఇంకొక టెక్నికల్ ఉంటుంది అనమాట. ఒకటైతే గ్లైఫోసేట్ కొట్టుకోవచ్చు పత్తి పంట పైన పడకుండా. ఆ తర్వాత పారాక్యూట్ డైక్లోరైడ్ అనేది కొట్టుకోవచ్చు. ఇది చాలా డేంజర్ అనమాట. మనం కొద్దిగా కూడా మన పత్తి పంట పైన పడకుండా అది మనకు మూత నోజులు వస్తుంది అనమాట, డొప్ప నోజులు వస్తుంది. దాంతో చిన్న పంపు వేసుకొని డొప్ప నోజులతోనే చాలా జాగ్రత్తగా స్లోగా కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో 100% కలుపు అనేది నివారించబడుతుంది. సో కాబట్టి ఈ రెండు గ్లైఫోసేట్ ఒకటి, పారాక్యూట్ డైక్లోరైడ్, ఈ రెండు కూడా మీరైతే కొట్టుకోవచ్చు. ఏదైనా ఒకటి తీసుకొని అయితే కొట్టుకోండి, చాలా ఎక్సలెంట్గా మీకైతే కలుపు అయితే నివారించబడుతుంది అనమాట.
కానీ ఈ రెండు కొట్టేటప్పుడు ఖచ్చితంగా చాలా అంటే చాలా జాగ్రత్త ఉండాలి. ఈ కొట్టిన తర్వాత మీరు ఏదైతే ఈ రౌండప్ కానీ గ్లైఫోసేట్ కానీ లేదంటే మనకు ఏదైతే పారాక్విట్ డైక్లోరైడ్ కొట్టిన తర్వాత ఏదైతే పంపు కొడతారో దాంతో చాలా శుభ్రంగా కడుక్కోవాల్సి అయితే ఉంటుంది. అదే మందు మళ్ళీ మీరు పైన వేరే పంటకు కొడితే చాలా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి డబ్బాని కూడా మంచిగా క్లీన్ అయితే కడుక్కోవాలి. మనకు అది ఏ దాంతో కడుక్కోవాలంటే మనకు సున్నం ఉంటుంది కదా, మామూలుగా మనం గోడకేసే సున్నం ఉంటుంది, వైట్ సున్నము, దాంతో ఒక 10 గ్రాములు వేసి మంచిగా క్లీన్ కడుక్కుంటే చాలా బాగా క్లీన్ అవుతుంది అనమాట. సో అట్లయితే కడుక్కోండి. ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే మనము కలుపు నివారించిన తర్వాత ఏం చేయాలంటే, కలుపు నివారించిన తర్వాత మనము అడుగు మందు అయితే వేసుకోవాలన్నమాట. అడుగు మందు ఖచ్చితంగా వేసుకోవాలి. వర్షాల తర్వాత అడుగు మందు వేసుకోవాలి. తేమ ఉంటే ఖచ్చితంగా వేసుకోండి అనమాట. ఇక అడుగు మందులు ఏం వేసుకోవాలని మనం చూసుకున్నట్లయితే ఒకటైతే 20-20-0-13 అనేది ఉంటుంది. ఇందులో మనకు 20% నత్రజని, 20% మనకు భాస్వరం ఉంటుంది, 0% పొటాష్ ఉంటుంది, 13% మనకు సల్ఫర్ ఉంటుంది అనమాట. ఈ సల్ఫర్తో ఏమవుతుందంటే మనకు ఈ ఏదైతే మబ్బుల వాతావరణం ఉన్నది కదా, దీనికి పత్రహరితం అంటే మనకు చాలా వరకు ఎండ తగలదు కాబట్టి కిరణజన్య సమక్రియ జరగదు కాబట్టి ఈ సల్ఫర్ వేస్తే మనకు గ్రీనిష్గా వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే మనకు ఏదైతే కిరణజన్య సమక్రియ జరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి సల్ఫర్ ఉన్నది వేసుకోండి. ఆ తర్వాత సల్ఫర్ వేస్తే మనకు ఏంటంటే భూమి కూడా తొందరగా ఆరడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఒకవేళ 20-20-0-13 అందుబాటులో లేని వారు అంటే తెచ్చుకొని పెట్టుకున్న వారు ఎవరైనా 10-26-26 వేస్తూ ఉంటే, లేదంటే డిఏపి గిన వేస్తూ ఉంటే మీరైతే మ్యాగ్నీషియం సల్ఫేట్ అనేది 25 కేజీల బ్యాగ్ అయితే ఉంటుంది మార్కెట్లో. 600 నుంచి 700 రూపాయలకి 25 కేజీ బ్యాగు మనకు దొరుకుతాయి అన్నమాట మార్కెట్లో. ఇది మీకు ఒక ఏదైనా ఒక బ్యాగ్ ఇప్పుడు 10-26-26 వేస్తూ ఉంటే మీరు అందులో ఒక బ్యాగు మ్యాగ్నీషియం సల్ఫేట్ వేయండి, చాలా ఎక్సలెంట్గా వస్తుంది, తొందరగా ఆరుతుంది, చాలా అంటే చాలా గ్రీనిష్గా అయితే పత్తి పంట అయితే వస్తుంది అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మ్యాగ్నీషియం సల్ఫేట్ అయితే వేసుకోండి. అంటే ఎవరు వేసుకోవాలి ఇది, ఎక్కువ వర్షాలు పడ్డ వాళ్ళు మాత్రం మ్యాగ్నీషియం సల్ఫేట్ అనేది వేసుకోండి. మీకు ఎర్ర తెగులు రాకుండా ఉంటుంది. ఆ తర్వాత మీ ఆకులు అనేవి ఎర్రగా మారనే మారాయి, మొత్తం గ్రీనిష్గా ఉంటుంది మ్యాగ్నీషియం సల్ఫేట్ వేసిన వాళ్ళు. ఇది ఎక్కువ తడి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మ్యాగ్నీషియం సల్ఫేట్ వేసుకోవడానికి ట్రై చేయండి అనమాట. ఇది వచ్చేసి మనకు దఫా ఎరువు కింద అడుగు మందు వేసేదన్నమాట. ఇక పైన స్ప్రే ఏం చేయాలని మనం చూసుకున్నట్లయితే పైన స్ప్రేలో ముఖ్యంగా మనము న్యూట్రిషన్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఆ న్యూట్రిషన్స్ ఎందుకు తీసుకోవాలంటే మనకు గత వారం రోజుల నుంచి మబ్బులుగా ఉంది, ఎండ వెళ్ళలేదు, ఆ తర్వాత ఏంటంటే వర్షాలు కురిసినాయి, మొత్తం వేరు వ్యవస్థ అని మనము అడుగు మందుల ద్వారా బలం చేసినాము. పైన నుంచి కూడా మనము దానికి న్యూట్రిషన్స్ అందించాలి కాబట్టి ఖచ్చితంగా అది స్ట్రెస్లో వెళ్ళిపోయింది కాబట్టి దాని న్యూట్రిషన్స్ దానికి ఫుడ్ అందిస్తే కొద్దిగా మంచిగా గ్రోత్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి న్యూట్రిషన్స్ అయితే తీసుకోండి. మన దగ్గర బెస్ట్ న్యూట్రియంట్స్ అయితే ఉందన్నమాట కాటన్ స్పెషల్ అని చెప్పేసి. ఇందులో అన్ని రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి. దీంతో మనకు మంచి సైడ్ కొమ్మలు వస్తాయి, మంచి గ్రీనిష్గా వస్తుంది, ఆ తర్వాత మంచి గ్రోత్ కూడా వస్తుంది అనమాట. దీని ధర లీటర్ వచ్చేసి 500 రూపాయలు. ఇది 2 నుంచి 3 ఎకరాలకైతే కొట్టుకోవచ్చు అనమాట కాటన్ స్పెషల్. ఇక న్యూట్రిషన్స్ అయితే మీరు కాటన్ స్పెషల్ తీసుకోండి. ఒకవేళ పురుగు, ముడత, దోమాగిన ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. దీనికోసం మనము ఆల్ క్లియర్ ఇస్తున్నాము. ఆల్ క్లియర్ యొక్క పనితనం అనేది సూపర్గా ఉంటుంది. మనకు చాలామంది రైతులు ఇప్పటికే దాని యొక్క రిజల్ట్ వీడియోలు తీసి పంపిస్తూ ఉన్నారు. అవి కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లలో వాటి యొక్క రిజల్ట్ వీడియోలు కూడా మీకు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వర్షాల తర్వాత ఆల్ క్లియర్, న్యూట్రియంట్స్ కలిపి కొట్టుకోండి. దీంతో పాటు ఒక ఫంగిసైడ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక ఫంగిసైడ్లో ఏమేమి తీసుకోవాలంటే మనకు అతి తక్కువ ధరలో దొరికేది ఏదైనా సాఫ్ తీసుకోవచ్చు, ఆ తర్వాత రోకో తీసుకోవచ్చు, లేదైనా మీకు ఏదైనా ఇంక ఇప్పుడు బ్లూ కాఫర్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఈ మూడైతే మూడిట్లో ఏదైనా ఒకటైతే తీసుకోండి. రోకో అన్న తీసుకోవచ్చు, సాఫ్ అన్న తీసుకోవచ్చు, బ్లూ కాఫర్ అన్న తీసుకోవచ్చు అనమాట. సో మూడిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి. ఇది వచ్చేసి మనకు ఎకరానికి అంటే ఒక పంపుకు 20 లీటర్ల పంపుకు ఫంగిసైడ్ వచ్చేసి ఒక 40 గ్రాములు వేయండి. ఆ తర్వాత ఆల్ క్లియర్ వచ్చేసి మనకు 40 ml వేయండి. ఇక మనకు కాటన్ స్పెషల్ న్యూట్రిషన్స్ అనేది 50 ml వేసుకోవాలి. సో ఈ మూడు కలిపి కొడితే ఖచ్చితంగా మీ యొక్క పంట అనేది సూపర్ అయితే అయిపోతుంది అనమాట. మంచి గ్రోత్ వస్తుంది, సైడ్ బ్రాంచ్ వస్తాయి, ఫ్లవరింగ్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు స్టేజ్ ఏంటంటే మనకు 30-40 రోజుల స్టేజ్ ఉంది కాబట్టి 40-45 రోజులకైతే ఖచ్చితంగా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతూ ఉన్నది. కాబట్టి ఇవన్నీ ఈ మూడు కలిపి కొట్టుకుంటే ఇక మీ చేనుకైతే తిరిగైతే ఉండదన్నమాట. సో ఇట్లా ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే వర్షాలు తగ్గిన తర్వాత, వర్షాలు ఉన్నప్పుడు, ఆ తర్వాత మొదటి అడుగు అంటే అడుగు మంది ఏం వేసుకోవాలి, ఆ తర్వాత స్ప్రే ఏం వేసుకోవాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకున్నాం. సో ఈ వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే చాలామంది మన గ్రూప్లో జాయిన్ అయినరు. ఆ తర్వాత ఇంకా మీరు జాయిన్ కాకుంటే ఖచ్చితంగా గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, వెళ్ళి జాయిన్ కండి. Thank you.